అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ మన ఛానల్లో ఒక స్పెషల్ ఎగ్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఎప్పుడు ఒకే egg curry తిని బోర్ కొట్టినట్టయితే ఈ రెసిపీ మీకోసమే. మరెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ 5 ఉడకబెట్టిన కోడిగుడ్లను అయితే తీసేసుకొని ఇలా రెండుగా హాఫ్గా అయితే చేసేసుకోవాలండి. ఇలా ఒక చాక్ సహాయంతో 2 హాఫ్స్గా చేసేసుకొని పక్కనైతే ప్లేట్లో పెట్టేసుకోవాలండి. మంచిగా కోడిగుడ్లని హాఫ్స్గా చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసుకొని ఒక ఫ్రై ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్ మంచిగా వేడైన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. మేము కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి మీరు కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఈ కోడిగుడ్లకి సరిపోయేంత ఉప్పు అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. వీటిని ముందుగా నేనైతే సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను మాడిపోకుండా. నెక్స్ట్ అయితే ఈ గుడ్లను కూడా ఇందులో వేసేసుకొని మంచిగా అయితే గుడ్లకి ఉప్పు కారాలు పట్టేటట్టుగా ఫ్రై చేసేసుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఎప్పుడైనా సరే మనం ఇలా 2 హాఫ్స్గా చేసుకొని కోడిగుడ్డుని ఫ్రై చేస్తున్నప్పుడు ముందుగా ఎల్లో పార్ట్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఎల్లో పార్ట్ సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ కోడిగుడ్లు మీరు క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా అయినా ఫ్రై చేసుకోవచ్చండి. నేను అంత క్రిస్పీగా ఏం ఫ్రై చేయట్లేదు, నార్మల్గా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకైతే మంచిగా నురుగొచ్చేసింది. సో ఎల్లో పార్ట్ అయితే మంచిగా ఫ్రై అయిపోయిందని అర్థం. సో ఇప్పుడైతే టర్న్ చేసేసుకొని వైట్ పార్ట్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. వైట్ పార్ట్ని కూడా 1-2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎల్లో పార్ట్ని ఇలా 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఇలా కోడిగుడ్లని ఉప్పు కారంలో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కారం వేస్తాం కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే కోడిగుడ్లు మంచిగా ఫ్రై అయిపోయాయి కాబట్టి పక్కకైతే ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే ఎగ్స్ సరిపోతాయి, మరీ క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఈ రెసిపీకి. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి కాబట్టి ఎగ్స్ అన్ని తీసేసుకొని పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ మంచిగా వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్స్ని అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మనకి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే మనకి మంచిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు 1 table spoon ginger garlic paste అయితే యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటో ప్యూరీని అయితే యాడ్ చేసుకుందామండి. 2 మీడియం సైజ్ టమాటోల్ని ఈ విధంగా అయితే మిక్సీ పట్టి ప్యూరీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీని వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు టమాటో ప్యూరీని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసేసుకుందామండి, కొంచెం దగ్గర పడటానికి. సో 2 నిమిషాల తర్వాత మంచిగా అయితే దగ్గర పడింది. ఇప్పుడు మనం మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే కొంచెం చూసి వేసుకోండి, ఆల్రెడీ కోడిగుడ్లలో వేసాం కాబట్టి. తర్వాత చిటికెడు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మన గ్రేవీకి మంచిగా పట్టేటట్టు అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఎగ్ కర్రీలో మనకి గ్రేవీయే మెయిన్ కాబట్టి కొంచెం పేషెన్స్గా మసాలాలన్నీ మంచిగా వేయించేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు మసాలాలన్నీ మంచిగా వేయించేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి లోపలైతే బబుల్స్ రావడం స్టార్ట్ అవుతాయి వాటర్లో. అప్పుడు మనం కోడిగుడ్లను అయితే ఇందులోకి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత మంచిగా బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేయించుకున్న కోడిగుడ్లని గ్రేవీలోకి వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. 2 నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని అలా వదిలేయాలండి. ఒక నిమిషం తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. 10 మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ టు సర్వ్ అండి. చపాతీలోకైనా రైస్లోకైనా బగారన్నంలోకైనా సూపర్గా ఉంటుందండి ఈ egg curry అయితే మాత్రం.